అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. ఆడు పిల్లాడు కాదు, చిచ్చర పిడుగు, 14 ఏళ్ల పరుగుల చిరుత. అతని బ్యాట్ నుంచి వచ్చే శబ్దం మినీ సుడిగాలిని తలపించింది. అతడు కొట్టే షాట్స్ అదరహో అనిపించాయి. గ్రాండ్ ఏదైనా, బౌలర్ ఎవరైనా అతని అంతిమ లక్ష్యం బాల్ను బౌండరీ దాటించాల్సిందే. పరుగులు లేవమ్మా, పరుగెత్తటాలు లేవమ్మా, అన్ని సిక్స్లు ఫోర్లు అనేలా అతని ఆట సాగింది. ఆకలితో ఉన్న సింహం ముందు జింక నాట్యమాడినట్లు అతనికి బాల్ కూడా అలానే కనిపించింది. అతని బ్యాట్ పవర్కు బాల్స్ సైతం భయపడేలా సాగింది అతని సునామీ ఇన్నింగ్స్. అతను మరెవరో కాదు, ఐపీఎల్ చిచ్చర పిడుగు 14 ఏళ్ల వైభవ్ సూర్యవంశీ. 14 ఏళ్ల పిల్లాడు మా అంటే ఏం చేస్తాడు? స్నేహితులతో ఆడుకుంటూనో వేసవి సెలవులకు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆనందంగా గడిపేస్తాడు. కానీ ఇక్కడ అదే 14 ఏళ్ల వైభవ్ మైదానంలో మంటలు పుట్టించాడు. అంతర్జాతీయ స్థాయిలో పోటీ అత్యంత తీవ్రత ఉండే ఐపీఎల్ మ్యాచ్లో మేటి బౌలర్ల బౌలింగ్ను ఊచకోత కోశాడు. అతనికి బౌలింగ్ వెయ్యాలంటేనే భయపడేలా విధ్వంసం సృష్టించాడు. బౌలర్లపై నిర్దాక్షిణ్యంగా విరుచుకుపడుతూ సిక్స్లు ఫోర్ల మోతతో హైలైట్స్ను తలపిస్తూ కేవలం 35 బంతుల్లోనే శతకం బాదేశాడు. ఐపీఎల్ చరిత్రలోనే రెండో అత్యంత వేగవంతమైన సెంచరీని నమోదు చేశాడు. ఫలితంగా 210 పరుగుల లక్ష్యాన్ని కూడా అలవోకగా ఛేదించి గుజరాత్ను చిత్తు చిత్తుగా ఓడించింది రాజస్థాన్. మరోపక్క అతని ఇన్నింగ్స్ పై వైభవ్ సూర్యవంశీ స్పందించాడు. తాను సాధించిన ప్రతి విజయం వెనుక తన తల్లిదండ్రుల కష్టం ఉందన్నాడు. తన కోసం వారి అమ్మ వేకువజామునే నిద్రలేచేవారని, ప్రాక్టీస్ కోసం ఆహారం సిద్ధం చేసి పంపించేవారని, తన భవిష్యత్తు కోసం అమ్మ కేవలం 3 గంటలు మాత్రమే నిద్రపోయేవారంటూ వైభవ్ చెప్పుకొచ్చాడు. దాంతోపాటు తన కోసం నాన్న ఉద్యోగాన్ని వదిలేశాడని, దీంతో భారంగా మారిన కుటుంబ బరువును తన అన్న భుజాలపై వేసుకుని నెట్టుకొచ్చేవాడంటూ ఆనాటి క్షణాలను గుర్తు చేసుకున్నాడు. ఇప్పుడు మీరందరూ చూస్తున్న ఫలితం విజయం కేవలం మా అమ్మా నాన్న వల్లే వచ్చిందని వైభవ్ చెప్తున్నాడు. మరోపక్క వైభవ్ ఈ స్థాయికి చేరుకోవడానికి తన తల్లిదండ్రులు పడ్డ కష్టం అంత ఇంత కాదు. ఉన్నదంతా అతనికి పెట్టేస్తున్నారు. తల్లిదండ్రులు ఇద్దరు అతనిపై భవిష్యత్తుకు మార్గదర్శిగా నిలిచారు. కుటుంబం కోసం, రేపటి భవిష్యత్తు కోసం రూపాయి కూడా పెట్టింది లేదు. వారి ధైర్యం, బలం, బలగం అంతా వైభవే. వారి కష్టం, సమయం, ఆస్తి, ఆశ, ఆశయం అంతా కొడుకు భవిష్యత్తుపైనే పెట్టుబడిగా పెట్టారు. సక్సెస్ కాకుంటే మరో దారి లేదని తెలిసి కూడా పెద్ద రిస్క్ తీసుకున్నారు. ఈ క్రమంలో వైభవ్ను క్రికెటర్గా చూసేందుకు తమకున్న పంట పొలాన్ని అమ్మేశారు. వైభవ్ రాణించకపోతే భవిష్యత్ ఏంటి అనే ప్రశ్నకు సమాధానం వాళ్ళ దగ్గర లేదు. ఉన్న ఆన్సర్ ఒకటే, వైభవ్ అంతే. ఆ చిన్న ధైర్యంతోనే కొడుకును క్రికెటర్ని చేసేందుకు అన్ని పోగొట్టుకున్నారు. తమ వృత్తి, వ్యాపకం అంతా వైభవ్ క్రికెటే అన్నట్లుగా కలలు కన్నారు. చివరికి ఆ కలలను సాకారం చేశాడు. అతను నిలబడ్డాడు, తల్లిదండ్రులను గెలిపించాడు వైభవ్ సూర్యవంశీ.